ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో తొలి హాల్లో మంత్రిమండలి సమావేశం కానుంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక చేసిన ఐదు సంతకాలకు నేడు కేబినెట్లో ఆమోదం తెలపనున్నారు. ప్రధానంగా ఐదు సంతకాల హామీలకు ఆమోదముద్ర వేయటంతో పాటుగా వాలంటీర్ల వ్యవస్థ, అమరావతి, పోలవరంతో పాటుగా శ్వేతపత్రాలపైన కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఏపీలో మూడు పార్టీల కూటమి ప్రభుత్వ తొలి మంత్రివర్గ సమావేశం ఈ రోజు జరుగుతుంది. ఈ భేటీలో mega D S C land titling act రద్దు, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, సామాజిక భద్రతా పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంపు, ఇతర కేటగిరీలలో కూడా రెండింతలు మూడింతల పెంపు, రాష్ట్రంలో స్కిల్ సెన్సెస్లకు సంబంధించిన నిర్ణయాలకు కేబినెట్లో ఆమోదముద్ర పడనుంది. విజయవాడలోని హెల్త్ యూనివర్సిటీకి తిరిగి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరును పునరుద్ధరిస్తూ కేబినెట్లో నిర్ణయం జరగనుంది. అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ నియామకానికి కేబినెట్లో ఆమోదముద్ర పడనుంది. వీటితో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, వాటి అమలు అంశంపైన చర్చ జరగనుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, అవినీతి వాస్తవ పరిస్థితులను ప్రజలకు చెప్పేందుకు శ్వేతపత్రాలు విడుదల చేయనున్నారు. మొత్తం ఎనిమిది అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ శ్వేతపత్రాల రూపకల్పనపై మంత్రులతో కమిటీ ఏర్పాటు చేయనున్నారు. మంత్రుల కమిటీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, హోంమంత్రి వంగలపూడి అనిత, రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్లతో కమిటీ వేసే అవకాశం ఉంది. ఇక వాలంటీర్ల వ్యవస్థ గురించి కీలక నిర్ణయం తీసుకోనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు వాలంటీర్లు రాజీనామా చేయగా తిరిగి తమకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. వాలంటీర్ల కొనసాగింపు, కొత్తగా భర్తీపైన ఈ మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక అమరావతి ప్రస్తుత పరిస్థితి, న్యాయపరంగా సమస్యల పరిష్కారం, కేంద్ర సాయం, ప్రభుత్వ కార్యాచరణ గురించి సీఎం వివరించే ఛాన్స్ ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఉద్యోగుల బదిలీ అంశంపైన నేటి కేబినెట్లో కమిటీపై తుది నిర్ణయం జరగనుంది.